నమస్తే, NS CHANNEL స్వాగతం. కార్యకర్తలే బీఆర్ఎస్ పార్టీకి బలం బలగం అన్నారు మాజీ స్పీకర్ ఎమ్మెల్యే మధుసూదనాచారి. అందోల్ మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ అన్నారు. సోమవారం అందోల్లోని నియోజకవర్గ స్థాయి పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో భాగంగా విజయవంతంగా తమ తమ విధులు నిర్వర్తించిన నియోజకవర్గంలోని ఆయా గ్రామాల సర్పంచ్లు, ఉప సర్పంచ్లను ఎమ్మెల్సీ మధుసూదనాచారితో కలిసి మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ ఘనంగా సన్మానించారు. అనంతరం మెమెంటోలు అందజేశారు. ఇదే స్ఫూర్తితో పనిచేసి వచ్చే పార్లమెంట్, స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ బీఆర్ఎస్ పార్టీ గెలుపునకు సహకరించాలని పిలుపునిచ్చారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి మీ NS CHANNEL.
Santosh Reddy.